అల్లూరి సీతారామరాజు జిల్లా కేంద్రంలో పెరుగుతున్న ట్రాఫిక్ సమస్యపై అధికారులు స్పందించారు. జిల్లా ఏర్పడినప్పటి నుంచి రోడ్డు విస్తరణ ప్రతిపాదనలు ఉన్నప్పటికీ పనులు నిలిచిపోయాయి. అయితే ఇటీవల ట్రాఫిక్ సమస్య గురించి YK TVలో ప్రసారమైన కథనంపై స్పందించిన అధికారులు తక్షణ చర్యలకు దిగారు. Are and B రహదారిపై ఉన్న ఆక్రమణలను తొలగించేందుకు జేసీబీలతో విస్తృతంగా తొలగింపు కార్యక్రమాలు చేపట్టారు. రైట్, ఇక దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ సూర్యారావు అందిస్తారు. సూర్యారావు, చెప్పండి, అసలు అధికారులు చర్యలు ఎప్పుడు తీసుకున్నారు?
Good morning. ప్రస్తుతం మనం వరుస కథనాన్ని స్పందించి అధికారులు అయితే స్పందించారని చెప్పుకోవచ్చు. అధికారులు స్పందించి నిన్న కొన్ని అక్రమాలను are and B రహదారిపై ఇరువైపులా ఉన్న అక్రమాలను తొలగించారు. దీన్ని ప్రస్తుతం వ్యాపారస్తులకు ఇబ్బంది కలిగినప్పటికీ ఇది అభివృద్ధికి ఆటంకంగా ఉంది కాబట్టి తప్పనిసరిగా తొలగించవలసి ఉంది. దీనికి సంబంధించి జిల్లా ఏర్పడిన తర్వాత ట్రాఫిక్ అధికంగా పెరుగుతుంది. అలాగే రద్దీ పెరగడము, అలాగే ఈ రెండు మూడు నెలలు పర్యాటకులు పోటెత్తే పరిస్థితి ఉంది కాబట్టి ట్రాఫిక్ నియంత్రణకు ప్రత్యేక చర్యలు అయితే చేపట్టవలసి ఉంది. కాబట్టి దీనికి సంబంధించి జిల్లా అధికారులు ఇప్పటికే స్పందించి మా కథనాన్ని స్పందించి ప్రత్యేకంగా చర్యలు తీసుకున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే జిల్లాలోని గత రెండు సంవత్సరాలుగా పట్టణ అభివృద్ధి చేయాలని నిధులైతే కేటాయించి ఉన్నారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. దీన్ని వినియోగించుకోవడానికి సరిపడ్డ నిధులు సరిపోక ఆలస్యం, జాప్యం జరుగుతుంది. అంతేకాకుండా రోడ్డు ఇరువైపులా డ్రైనేజ్ నిర్మాణం చే చేపట్టాలి. రహదారి వెడల్పు చేసినప్పుడు పార్కింగ్ కి కానీ అలాగే షాపింగ్ చేయడానికి కానీ దేనికైనా ఇబ్బంది ఉండకుండా ఉంటుంది. ఇప్పుడు పర్యాటకులు పర్యటిస్తున్న సమయంలో హోటల్స్ లో, లాడ్జీలలో ఎదురుగా రహదారి పైనే వాహనాలు నిలిపివేసే పరిస్థితి ఉంది కాబట్టి దాన్ని నియంత్రించేందుకు రహదారి అయితే వెడల్పు చేయవలసి ఉంది. దీనికి సంబంధించి అనేక మంది మనతో పాటు ఉన్నారు. వారి స్పందన కూడా విందాం, ఏమనుకుంటున్నారు చెప్పండి సార్.
నా పేరు రమేష్ అండి, పాడేరు మాది. ట్రాఫిక్ చాలా ఇబ్బంది. దీనిపై మా ప్రభుత్వం కూడా స్పందించి మా గిరిజన దీనివల్ల యాక్సిడెంట్ తగ్గుతాయి, అనేక ప్రాబ్లమ్స్ కూడా బాగుంటాయి.
ప్రజలైతే దీన్ని ఆహ్వానిస్తున్నారు. ఎందుకంటే ట్రాఫిక్ సమస్యతో పాటు ప్రమాదాల నివారణ కూడా ఆ కారణం కాకుండా రహదారి వెడల్పు ఉంటే ప్రమాదాలు కూడా నివారించవచ్చు. అలాగే పార్కింగ్, ప్రత్యేకంగా పార్కింగ్ ప్లేస్లు ఇక్కడ జిల్లా కేంద్రంలో ఎక్కడ పార్కింగ్ ప్లేస్ లేదు. దీనివల్ల తీవ్ర ఇబ్బందులు కలిగే పరిస్థితి ఉంది. షాపింగ్ కి కానీ అలాగే హోటల్స్ కానీ లాడ్జీలకు గాను ట్రాఫిక్ నియంత్రణకు ప్రత్యేకంగా పోలీస్ అధికారులు చర్యలు తీసుకున్నప్పటికీ ఎక్కడ పార్కింగ్ ప్లేస్ లేక తీవ్ర ఇబ్బంది అయితే పడుతున్నారు. దీని వల్ల ట్రాఫిక్ సమస్య రోజు రోజుకు పెరుగుతుంది. దీన్ని నియంత్రించడానికి అధికారులు అయితే చర్యలు చేపట్టారని చెప్పుకోవచ్చు. దీన్ని జాప్యం చేయకుండా వెనువెంటనే ఈ పనులు ప్రారంభించి రహదారి విస్తీర్ణం చేయాలని ప్రజలైతే కోరుతున్నారు.
కృష్ణారావు, అసలు ట్రాఫిక్ సమస్యకు ఇంకా శాశ్వత పరిష్కారం వచ్చినట్లేనా?
ట్రాఫిక్ సమస్య ఈ రహదారి రోడ్డు వెడల్పు చేస్తే ట్రాఫిక్ సమస్య అయితే తగ్గుతుంది. ఎందుకంటే రహదారి ఇరువైపులా డ్రైనేజ్ నిర్మాణం తర్వాత పాదచారులకు సంబంధించి ప్లాట్ఫామ్ నిర్మాణం చేపడతారు కాబట్టి పట్టణం కూడా సుందరీకరణంగా ఉంటుంది. అలాగే ట్రాఫిక్ నియంత్రణ జరుగుతుంది. వ్యాపారస్తులకు కానీ అలాగే ప్రజలకు కానీ ఎటువంటి ఇబ్బంది ఉండదని భావిస్తున్నారు.
కృష్ణారావు, మరి ఇప్పుడు రోడ్డు లెవెలింగ్ ఎలా చేస్తున్నారు? అంటే వెడల్పు ఏమన్నా చేస్తారా?
ఆ రోడ్డు వెడల్పు చేయవలసి ఉంది. రోడ్డు ఇరువైపులా ప్రజా సంఘాలైతే వంద అడుగుల రోడ్డు వేయాలని డిమాండ్ అయితే చేస్తున్నారు. దీనికి సంబంధించి ప్రజా ప్రతినిధులు అలాగే వ్యాపారస్తుల వినతుల మేరకు రోడ్డు వెడల్పు ఎయిటీ ఫీట్ రోడ్డు నిర్మాణానికి అయితే అధికారులు సన్నద్ధం అవుతున్నారు.
కృష్ణారావు, మరి మన YK TVలో వచ్చిన కథనంపై ప్రజలేమనుకుంటున్నారు?
YK TVలో వచ్చిన కథనాన్ని ప్రజా సంఘాలు కానీ ప్రజలు కానీ హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ YK TV కథనాన్ని స్పందించి జిల్లా యంత్రాంగం చర్యలు చేపట్టడాన్ని హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఆ ప్రజలు కూడా ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. దీన్ని జిల్లా అభివృద్ధికి అలాగే ప్రాంత అభివృద్ధికి YK TV అయితే కృషి చేస్తుంది.
కృష్ణారావు, మరి అధికారులు అసలు ఎప్పట్లోగా ఈ ఆక్రమణ ఆక్రమణలు తొలగించడానికి డెడ్ లైన్ అయితే పెట్టుకున్నారు?
ఇప్పటికే రెండు మూడు దఫాలుగా అనేక మార్లు అధికారులు అయితే వ్యాపారస్తులకు హెచ్చరికలు జారీ చేయడం, నోటీసులు జారీ చేయడం అనేక మార్లు చేశారు. అలాగే తొలగించే చర్యలు కూడా రెండు మూడు సార్లు చేయడం జరిగింది. ఇది చివరిసారి. ఇప్పుడు వారు స్వచ్ఛందంగా తొలగించకపోవడంతోనే అధికారులు అయితే తొలగింపు చర్యలు చేస్తున్నారని చెప్పుకోవచ్చు.
మరి ఇప్పుడు రోడ్డు ప్రమాదాలకు రోడ్డు ప్రమాదాలు తగ్గించడానికి ఎలాంటి చర్యలు తీసుకున్నారు?
రోడ్డు ప్రమాదాలు తగ్గించడానికి ప్రత్యేకంగా ఎక్కడైతే ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుందో అక్కడ పోలీస్ అధికారులను జిల్లా ఎస్పీ నియమించి వాహన ప్రమాదాలు నియంత్రించేందుకైతే చర్యలు చేపడుతున్నారు.
అసలు మరి రోడ్లు ఇలా ఆలస్యం అవటానికి కారణం ఏంటి?
ప్రత్యేకంగా రో రోడ్డు నిర్మాణం రెండు సంవత్సరాల నుండి ప్రారంభించి నిలుపుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించి ప్రజాప్రతినిధులు, వ్యాపారస్తులు అధికారులకు ఒత్తిడి తేవడం, ప్ర ప్రజాప్రతినిధుల మీద ఒత్తిడి తేవడం వల్ల ఇప్పటి వరకు జాప్యం అయితే జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం జాప్యం జరగకుండా రోడ్డు విస్తరణ పనులు అయితే చేపట్టవలసి ఉంది.
కృష్ణారావు, మరి మీ ప్రాంతంలో రోడ్లు పరిస్థితి ఎలా ఉంది?
ప్రస్తుతం విశాఖపట్నం నుండి పాడేరు వచ్చే రహదారి అయితే పూర్తిగా ఆ పాడైపోయింది. దీనికి సంబంధించి అనేక ఇప్పుడు ప్రయాణాలు కూడా చాలా తగ్గిపోయాయి, బస్సులు కూడా చాలా తగ్గిపోయాయి. గంట గంటకు బస్సులు ఉండేవి, ఇప్పుడు రాకపోకలకు తీవ్ర ఇబ్బంది కలుగుతుంది. ఆ రహదారి నిర్మాణ పనులు ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం నిధులు కేటాయించి ఉంది. కాకపోతే ప్రస్తుతం ఈ వర్షాభావం వల్ల ఆ రోడ్డు నిర్మాణం అయితే కొనసాగడం లేదు. అలాగే టెండర్లు కొన్ని చోట్ల టెండర్లు వచ్చాయి, కొన్ని చోట్ల టెండర్లు రాకపోవడంతో దాన్ని జాప్యం జరుగుతుంది. రహదారులు అయితే పూర్తిగా పాడైపోయిన పరిస్థితి ఉంది. రహదారులు నిర్మాణం కానీ మరమ్మతులు కానీ చేయవలసిన అవసరం ఉంది.
కృష్ణారావు, మరి వర్షాకాలంలో ఈ రోడ్డు సమస్యలను ఎలా ఎదుర్కొంటున్నారు?
వర్షాకాలంలో తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు ప్రయాణికులు కానీ వాహనదారులు కానీ తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రత్యేకంగా ఘాటీ రోడ్లు మార్గం ప్రయాణం చేయవలసి ఉంటుంది కాబట్టి ఘాటీ రోడ్లలో కొండ చర్యలు విరిగిపడే ప్రమాదం ఉంది, భారీ వృక్షాలు విరిగిపడే ప్రమాదం ఉంది. కాబట్టి వాటిని కూడా నియంత్రించేందుకు అలాగే ఫారెస్ట్ అధికారులు, R and B అధికారులు దీన్ని చర్యలు తీసుకొని ప్రత్యేకంగా వాటి నివారణకు చర్యలు చేపట్టాలని ప్రజలైతే కోరుతున్నారు.
Right Krishnarao, thanks for the updates.